ఐటమ్ బాంబు విసిరిన సమంత తన ఫోకస్ అంతా మార్చేసుకుంది. మెగాస్టార్ మీదే ఆశలు పెట్టుకున్న రెజీనా ఐటమ్ సాంగ్ తో దూసుకొస్తోంది. ఇక మిగిలింది పూజా హెగ్డే, రష్మికానే. ఇందులో ఒకరు కేజీఎఫ్ టూ కోసం సై అంటే మరొకరు మహేష్ బాబు కోసం తీన్మార్ వేయబోతున్నారట. పుష్ప మూవీలో ఐటమ్ బాంబు విసిరి తన ఫేట్ మార్చుకుంది సమంత. ఇప్పుడు శాకుంతలంతో దాడికి సిద్ధమైంది. తనలా కాకపోయినా ఐటెం సాంగ్ తోనే ఫేట్ మార్చుకునేందుకే మెగాస్టార్ చిరంజీవినే నమ్ముకుంది రెజీనా. ఆచార్య మూవీలో రెజినా కెసాండ్రా స్పెషల్ సాంగ్ చేసింది. ఆల్రెడీ ప్రోమో సాంగ్ పేలింది. వరుసగా ఎన్ని ప్రయోగాలు చేసినా కలిసి రాకపోవటంతో ఇప్పుడు ఆచార్యలో స్పెషల్ సాంగ్ మీదే ఆశలు పెట్టుకుంది రెజీనా. సమంత, రెజీనాలానే ఐటెం బాంబ్ విసిరేందుకు పూజా హెగ్డే కూడా రెడీ అయింది. కేజీఎఫ్ టూలో స్పెషల్ సాంగ్ చేయబోతోంది. కేజీఎఫ్ వన్లో తమన్నా మెరిస్తే పార్ట్ టూలో పూజా హెగ్డే మెరవబోతోందట. రంగస్థలంలో జిగేల్ రాణిగా కనిపించిన పూజా హెగ్డే ఇప్పుడు కేజీఎఫ్ టూలో షాక్ ఇవ్వబోతోందట. ఆల్రెడీ పాన్ ఇండియా మూవీ రాధేశ్యామ్తో దేశవ్యాప్తంగా దండెత్తబోతోంది. ఇప్పుడు మరో పాన్ ఇండియా మూవీ కేజీఎఫ్ టూలో కవ్వించబోతోంది. రష్మిక మందన తను ఐటెం సాంగ్ చెయ్యనని అన్నా తను మరో కోణంలో ఐటెం బాంబు విసరబోతోందట. సర్కారు వారి పాట మూవీలో రష్మిక స్పెషల్ సాంగ్ ఉంటుందని ప్రచారం జరుగుతోంది.